అభివృద్ధి పదంలో ఇన్నీసుపేట కోఆపరేటివ్ బ్యాంకు పయనిస్తుందని చైర్మన్ కోళ్ళ అచ్యుతరామారావు అన్నారు. The Innispet cooperative urban bank నూట ఏడవ సాధారణ మహాజన సభ ఘనంగా ఆదివారం జరిగింది. స్థానిక అల్యూమినియం కాస్ట్వేర్ మ్యానుఫ్యాక్చర్ అసోసియేషన్ హాల్లో జరిగిన సమావేశానికి కోళ్ళ అచ్యుతరామారావు అధ్యక్షతన వహించారు. బ్యాంకు అభివృద్ధికి మరింత కృషి చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో బ్యాంకు అభివృద్ధిలో మంచి పురోగతి కనబరిచిందని తెలిపారు. బ్యాంకు డిపాజిట్లు గత ఏడాది కంటే ఈ ఏడాది బాగా పెరిగాయని తెలిపారు. రుణాల్లో అధిక పురోగతి లేనప్పటికీ రుణ వసూల్లో బ్యాంకు ముందంజలో ఉందన్నారు. గత ఏడాది బ్యాంకు నికర లాభం నూట నలభై నాలుగు పాయింట్ ముప్పై మూడు లక్షలు ఉండగా ప్రస్తుతం నూట ఇరవై మూడు పాయింట్ ఎనిమిది లక్షలకు పెరిగిందని చెప్పారు. ఈ ఏడాది నాలుగు వందల ఇరవై ఐదు మంది సభ్యులు చేరారని తెలిపారు. వచ్చే ఏడాది పదకొండు శాతం డివిడెంట్ ఇస్తామని చెప్పారు. మరణించిన బ్యాంకు సభ్యుల కుటుంబ సభ్యులకు మట్టు ఖర్చుల కింద యాభై మందికి రూ రెండు పాయింట్ నలభై ఏడు రూపాయలు సహాయం అందజేసినట్లు తెలిపారు. ఖాతాదారులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో bank vice chairman Gedi Annapurna Pothuraju, director Adireddy Srinivasarao, Andanapalli Satyanarayana, Kurumilli Shanti Swaroop, Katari Srinivas Khanna, Narapareddy Sunny, Jami Venkataramanamurthy, Podupureddy Siva, Guttula Bhaskararao, professional డైరెక్టర్లు సీఈఓ పాలకోటేటి రమణ కుమార్, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు.
హౌసింగ్ బోర్డు కానీ, పోలమూరు కానీ, శ్యామల నగర్ కూడా ఏటీఎం పెట్టడానికి మేము సిద్ధపడతాం. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకంటే కిందన మళ్ళీ జనం పెరిగిపోయారు, అందరూ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉన్నారు. ఒక చిన్న కార్యక్రమం చేద్దాం అంటే అంటే జనరల్ బాడీకి సంబంధించింది ఏంటంటే బ్యాంకు సంబంధించి అన్నీ కూడా ముందులో అభివృద్ధుల బాటల్లో జరగడం జరిగింది. అన్ని లాభాలు ఉన్నాయి, ప్రాఫిట్ ఉన్నాయి. సిబ్బంది చేసుకుంటే ఇంకా రెండు మూడు బ్యాంకులు పెట్టుకోవడం బాగుంటుంది. కాబట్టి మీ అందరి ద్వారా తెలియజేసుకుంటూ ఒక చిన్న కార్యక్రమం చేద్దాం. ఇవాళ మాకేంటంటే మాకు ఎంప్లాయీస్కి తొమ్మిది సంవత్సరాలు జరిగింది. దాన్ని అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళు ఈ బ్యాంకుకి ఇబ్బంది లేకుండా, ఎంప్లాయీస్కి ఇబ్బంది లేకుండా యూనియన్ లీడర్ మాతో సహకరించి వాళ్ళు అగ్రిమెంట్ చేయడం జరిగింది. అందువలన వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మీ అందరి ద్వారా. ఇప్పుడు ముఖ్యంగా చిన్న కార్యక్రమం జరుగుతుంది. కింద జనం బాగా పెరిగిపోయారంట, మళ్ళీ ఇప్పుడు సిబ్బంది అంతా ఇక్కడ ఉన్నారు. ఇవాళ మా పాలకవర్గం తరపున, సిబ్బంది తరపున మా యూనియన్ లీడర్ గారిని ఏవి సత్యనారాయణ గారికి చిన్న సత్కారం చేయాలని ఒక ఆలోచన.
చారిత్రాత్మకమైన బ్యాంకు. ఈ బ్యాంకుని గత రెండున్నర దశాబ్దాలుగా పాలకవర్గంలో కీలకమైన చైర్మన్ స్థానంలో ఉండి పరిపాలిస్తున్న కోళ్ళ అచ్యుతరామారావు బాబు గారు మనతో ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ టీం అంతా కూడా కార్యవర్గం అంతా ఉంది. ఈ బ్యాంక్ ఎప్పుడు కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా.
నా ఉదయం నమస్కారాలు. ఈ రోజున ఇన్నీసుపేట బ్యాంక్ నూట ఏడవ సాధారణ మహాజన సభ ఏర్పాటు చేయడం జరిగింది. సంవత్సరానికి ఒకసారి జనరల్ బాడీ పెట్టాలి, సాధారణ మహాసభ పెట్టాలి. మొత్తం ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియా ప్రకారం జరుగుతున్న సంస్కృతి ఇది. అలాగే ఇలా రాజమండ్రిలో మూడు బ్యాంకులు ఉన్నవి, ఆర్యాపురం, జాన్పేట, ఇన్నీసుపేట బ్యాంకులు ఉన్నవి. ఆ మూడు బ్యాంకులు కూడా దాని మీద దాంతో ముగ్గురు కూడా ఒక పాలకవర్గాలు పనిచేస్తున్నాం. ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యులు మా సభ్యులు తొమ్మిది వేల మంది సభ్యులు మాకు. ఈ రోజు ఇంతవరకు కూడా ఇరవై ఆరు వందల మంది వచ్చారు సభ్యులు. పురుషులు కానీ మహిళలు కానీ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా వచ్చి బ్యాంకుని అభివృద్ధి తోడ్పడడానికి సహాయపడ్డారు. అలాగే ఇప్పుడు మూడున్నరకి సాధారణ మహాసభ మీటింగ్ ఉంది. ఆ సభ మీటింగ్ కూడా జయప్రదం చేయమని కోరుతున్నాం. ముఖ్యంగా ఖాతాదారులు మాకు ఇస్తున్న ప్రోత్సాహం వల్లనే ఈరోజు నేను ఇరవై సంవత్సరాల నుంచి చైర్మన్గా ఉండటం జరుగుతుంది. అలాగే మాతో పాటు పాలకవర్గం కూడా ఒకే మాట మీద ఒకే మాట వెళ్తూ అనవసరమైన విషయాలు వెళ్ళకంట, అనవసర ఖర్చులకు వెళ్ళకంట, చిన్న బ్యాంక్ ఇది, పది మంది మూడు వందల రూపాయల సభ్యుల బ్యాంక్ ఇది, వాళ్ళ సొమ్ముని మనం వృధా చేయకుండా ఒక బ్యాంకును పరిపుష్టి చేయాలని ఆలోచనతో పాలకవర్గం అంతా కూడా సమిష్టి కృషి చేస్తున్నాం. అలాగే మాకు రాజమండ్రిలో నాలుగు బ్యాంకులు ఉన్నవి. ఒకటి head office, Shyamal Nagar branch, housing board, Polamuru, ఈ నాలుగు బ్రాంచులు ఉన్నాయి మనకి. నాలుగు బ్రాంచులు కూడా ఇవాళ రెండు వందల యాభై కోట్లతో వ్యాపారం చేస్తున్నాం మేము. ఇంకా ఈ జనరల్ బాడీ అయ్యాక ఒక బ్రాంచ్ కూడా పెట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అది ఎక్కడన్నది పాలకవర్గం సిబ్బంది కలిపి చర్చించుకొని ఎక్కడ పెడితే బాగుంటుంది బ్యాంక్ అభివృద్ధి చేయడానికి ఆలోచనలో మేము ఉన్నాం. మీ అందరూ సహకారం కావాలని కోరుకుంటూ ఇలాగే బ్యాంకుని ఇంకా అభివృద్ధి చెందాలి, రెండు వందల కోట్లు డిపాజిట్ చేయాలని ఆలోచనలో ఉన్నాం. మీ సభ్యులందరి సహకారంతో రెండు వందల కోట్లు డిపాజిట్ చేసి బ్యాంకు మంచి స్థానంలో ఉంచాలని కోరుకుంటున్నాం.
సార్
సపోర్ట్ అందరికీ మన ఉన్న తొమ్మిది వేల మంది సభ్యులు కూడా మా మీద ఉంచిన నమ్మకంతో మేము ఎటువంటి తప్పులు చేయకట్ట, ఎటువంటి అనవసర ఖర్చులు చేయకట్ట, క్లుప్తంగా అన్ని జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్న బ్యాంకుని ఒక బాటలో పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఒక వేస్ట్ ఖర్చులు చేయకుండా కూడా సింపుల్గా ఎక్కడ ఎంత ఖర్చు తక్కువ అవుతే అంత ఖర్చు చేయాలి. ఎందుకంటే ఇంతమంది సభ్యులు మా మీద నమ్మకం ఉంచారు కాబట్టి ఆ మా నమ్మకాన్ని మేము ఒమ్ము చేయకుండా వాళ్ళతో వాళ్ళు ఎలా నమ్ముకున్నారో వాళ్ళు కూడా మంచి బ్యాంకు పరిపుష్టి చేరాలని పాలకవర్గంలో నిర్ణయం తీసుకున్నాం. అదే దృష్టిలో ఒక పాలకవర్గం ఒక మాట మీద వెళ్ళడానికి సిద్ధపడ్డాం.
సార్ ఇప్పుడు ఈ నెక్స్ట్ ఇయర్కి మీరు తీసుకునే ఈ మీ కార్యవర్గం తీసుకునే స్టెప్స్ ఎలా ఉండబోతున్నాయి?
నెక్స్ట్ ఇయర్ కంటే ఒక బ్రాంచ్ పెట్టాలని ఆలోచిస్తున్నాం మేము. అంటే రిజర్వ్ బ్యాంక్ రూల్ ఇప్పుడు ఏంటంటే ఉన్న ప్రకారం ఇప్పుడు ఏంటంటే బ్యాంకు కూడా నామ్స్ అన్ని కూడా కరెక్ట్ ఉంటే మనమే ఒక బ్రాంచ్ పెట్టేసుకోవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఇవ్వక్కర్లే. ఇవాళ అన్ని నామ్స్ కూడా పరిపుష్టిగా ఉన్నాయి. బ్యాంక్ రిజర్వ్ బ్యాంక్ చేసిన నామ్స్ నామ్స్ అన్ని కూడా మేము అమలు చేస్తున్నాం. ఎక్కడ తూచా తప్పకుండా చేస్తున్నాం. అందువల్ల ఒక బ్యాంక్ పెట్టడానికి రిజర్వ్ బ్యాంక్ అనుమతి ఉంది మాకు. ఒక బ్రాంచ్ పెడతాం, బ్రాంచ్ పెట్టి ఇంకా ముందుకు తీసుకెళ్తాం. ఎక్కువ బ్రాంచ్లు పెట్టినా సరే కాంపిటీషన్ పెరిగిపోయింది బ్యాంకులకి. అందువల్ల మనం ఏదో ఇరవై బ్రాంచ్లు పెట్టాం, ముప్పై ముప్పై బ్రాంచ్లు పెట్టాం అనగంట సంవత్సరానికి ఒక బ్యాంకు రెండు బ్యాంకులు పెట్టుకుంటూ బ్యాంకును అభివృద్ధి బాటలో చేసుకుంటే బ్యాంకు కూడా మన చేతిలో ఉంటుంది. ఇరవై బ్రాంచ్లు పెట్టేసి అది ఎక్కడ ఉందో తెలియదు మనకి. అందువల్ల బ్యాంకు లాసు రాకుండా చేసుకుంటే బాగుంటుందని చెప్పి పాలకవర్గం అంతా నిర్ణయించుకొని ఒకే మాట మీద వెళ్ళాలని సిద్ధపడ్డాం. అందువల్ల ఖాతాదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బ్యాంకు ఎవరు వచ్చినా పర్మిషన్ ఉన్న బ్యాంక్ ఇది. అలాగే రాజమండ్రిలో ఉన్న మూడు బ్యాంకులు కూడా పర్మిషన్ ఉన్న బ్యాంకులే. ముగ్గురు చైర్మన్లు కూడా ఒక ఉన్నదానం ఉన్నవాళ్ళే కాబట్టి మూడు బ్యాంకులను కూడా మీరు నమ్మొచ్చు, మూడు బ్యాంకులు డిపాజిట్ చేసుకోవచ్చు. మూడు కూడా ఒకే మాట మీద వెళ్తాం. ఏదున్నా మూడు చర్చించుకొని చేసుకుంటాం అని చెప్పి తెలియదు.
ఇప్పుడు డిప